మై ఛానల్ శాంతి జెడ్ ఈరోజు నేను నాగారంలో ఉన్న మా సిస్టర్ దగ్గరకు వచ్చాను విమలాస్ కిచెన్ వాళ్ళు ఇల్లు చూడండి ఇది బయట కూడా చూడండి గార్డెన్ ఉంది బాగుంటుంది చెట్లన్నీ ఉంటాయి అనమాట ఇక్కడ రోడ్కి ఇక్కడ రోడ్ వేస్తున్నారు అనమాట అందుకే ఇక్కడ అంతా ఇలా ఉంది మట్టి పోసేసి ఉంది ఇప్పుడు మనము ఇంట్లోకి వెళ్దాం పదండి ఏ మా అక్క వాళ్ళు మనమడు వీడు హాయ్ చెప్పు చెప్పే బాల్చి చూడండి ఎన్ని కావాలి ఇక్కడ ఇక్కడ కూడా చూడండి బయట తులసి చెట్టు ఉంది మనీ ప్లాంట్ చెట్టు ఉంది మల్లెపూల చెట్టు ఉంది ఇక్కడ అంతా ఉంది ఇక్కడ లోపలికి వెళ్ళడం పడింది ఇక్కడ కూడా మనీ ప్లాంట్స్ చూడండి ఇలా హ్యాపీ నేను మా చెల్లి వచ్చేసరికి గంటి ఉడకబెట్టి పెట్టానండి శారీస్కి పెడదామని అయితే నేనే రోల్ చేస్తానన్నమాట రోలింగ్ చేసుకుంటాను బయట ఎప్పుడూ ఇవ్వను అసలు నేను ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనమే రోలు శారీ రోలింగ్ ఈజీగా చేసేసుకోవచ్చు నేను చేసిన శారీస్ చూసిందండి చాలా బాగుంది అని అంటే ఇంకా చేద్దామని చూస్తున్నాను చూడండి నేను కట్టుకొని వచ్చాను అనమాట గంజేసి నార్మల్గా గంజ్ చేసి కట్టుకొని వచ్చాను అనమాట అంత బాగా అనిపించలే ఈ చీరలు చూడగానే నాకు బాగా నచ్చింది ఇంకా కంపల్సరీ నాకు చూపించాల్సిందే అనేసి కూర్చున్నానండి ఇప్పుడే గంజి ఉడకబెట్టుకున్నాము ఇంకా రోలింగ్ చేసి చూపిస్తాము నేను చాలా శారీస్ చేశానండి ఇలా చీరలు నేను ఎప్పుడు ఐరన్ ఎప్పుడు ఇవ్వను సింథటిక్ శారీస్ కూడా వేసుకోవచ్చు ఈజీగా మనమే ఇంట్లో అసలు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా చేసేసుకోవచ్చు ఈజీగా అది ఎలాగో నేను ఇప్పుడు చూపిస్తాను గంజి అయితే ఆల్రెడీ ఉడకబెట్టి చల్లారిపోయిందండి ఇంకా గంజి వేసి చూపిస్తాను చూడండి నేను కట్టుకొని వచ్చాను అనమాట గంజి వేసి నార్మల్గా వేసి కట్టుకొని వచ్చాను అనమాట అంత బాగా అనిపించలే ఈ చీరలు చూడగానే నాకు బాగా నచ్చింది ఇంకా కంపల్సరీ నాకు చూపించాల్సిందే అనేసి కూర్చున్నానండి ఇప్పుడే గంజి ఉడకబెట్టుకున్నాము ఇంకా రోలింగ్ చేసి చూపిస్తాము నేను చాలా శారీస్ చేశానండి ఇలా చీరలు నేను ఎప్పుడు ఐరన్ కూడా ఇవ్వను సింథటిక్ శారీస్ కూడా వేసుకోవచ్చు ఈజీగా మనమే ఇంట్లో అసలు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా చేసేసుకోవచ్చు ఈజీగా అది ఎలాగో నేను ఇప్పుడు చూపిస్తాను గంజి అయితే ఆల్రెడీ ఉడకబెట్టి చల్లారిపోయిందండి ఇంకా గంజి వేసి చూపిస్తాను ఇప్పుడు ఈ శారీకి వేస్తున్నానండి గంజి ఆ గంజి ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాం కదా ఈ గంజి వేసి మీకు రోలింగ్ ఎలా చేయాలో నేను చూపిస్తాను ప్రతి ఒక్కరు చేసుకోవచ్చండి ఈజీగా ఇంట్లో మేము ఇప్పుడే కొలాబరేషన్ వీడియో చేస్తున్నామండి మీరు తప్పకుండా చూడండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫాలో చేయండి ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి చీరను ఇలా అంతా మొత్తం ఇలా కుచీల్లాగా తీసుకొని శాంతి ఇలా మధ్యలో పట్టుకోవాలి ఇలా మధ్యలో పట్టుకోవాలి పట్టుకొని గంజి ఆల్రెడీ నేను ఉడకబెట్టి వేశాను కదా మనకు శైరికి ఎంత కావాలంత చూసుకొని ఇలా ఉంటే సరిపోద్ది ఇంకా చిక్కగా చేయొద్దు ఈ రోలింగ్ చేసేటప్పుడు మరీ చక్కగా ఉంటే బాగా స్టిప్ అయిపోతుంది ఇలా ఉంటే సరిపోతుంది ఇట్లా కలుపుకోవాలి ఓకే గంజి గంజి అనిపించట్లేదండి కొంచెం వాటర్ లాగానే ఉండి ఉంది గంజి ఉంది లైట్గా ఇది డ్రై అయినాకే కనిపిస్తుంది మనకి ఓకే ఇది ఇంకా ఈ చీర ఇలా ఇలా ఫస్ట్ కుర్చీలో అవన్నీ ముంచేసి తర్వాత ఇలా చేసుకొని బాగా తిప్పాలి దీన్ని అంతా తడిసేటట్టు తిప్పేసుకోవాలి ఇలా తిట్టేసి మొత్తం తడిచేటట్టు విడిపోకుండా ఇలా సెంటర్ ఇలాగే ఉంచుకుంటే మనకు ఈజీగా ఆరేసుకోవడానికి కూడా వస్తుంది అన్నమాట ఒకసారి మొత్తం చూసుకోవాలి మొత్తం తడిచిందా తడిచిందా లేదా మధ్యలో ఇలా ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోద్ది గంజి మనం ఒకేసారి బాగా చిక్కది పోసేమనుకో ఒకేసారి రెండు చీరలకు మూడు చీరలకు వేసుకోవాల్సిన గంజి ఒకే చీర ఫీల్ అందుకే కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా పిండేసుకోవాలి నానిపే తడిపేసిన తర్వాత మంచిగా పిండి వేసుకోవాలి ఇలాగా లైట్గా పిండొద్దు గట్టిగానే పిండుకోవాలి వాటర్ ఏమి ఉండొద్దా ఇంట్లో గంజి అంతా గంజి దీన్ని పట్టుకొని వాటర్ లాంటిది వచ్చేసింది చూడండి గంజి దీన్ని పట్టేసుకుంది శారీకి మనము అన్నం వండినప్పుడు ఉంచే గంజి రాకుండా కాకుండా కొంచెం పల్చగా పెట్టుకోవాలి ఇంకా ఈ శారీని ఇప్పుడు నీడలోనే ఆరేస్తామండి నీడలు ఆరేసి కొద్దిగా ఒక్క ఐదు నిమిషాలు కొంచెం తడి ఆరేటట్టు నీడలు ఆరేసి తర్వాత రోల్ చేస్తాను ఇట్లా నీడలే ఆరేసుకోవాలి శాంతి ఎండలు వేయకూడదు ఎండలు వేస్తే తొందరగా ఆరిపోతుంది ఇలా నీడలు ఒక్క ఐదు నిమిషాలు వేస్తే కొద్దిగా ఈ గంచిన తడి అనేది పోయి మనకు కొంచెం పొడిపొడిలాగా ఆడుతుంటుంది అప్పుడు మనం రోల్ చేసుకోవాలి ఇలా కంపల్సరీ ఆరేసుకోవాలా ఇలా ఆరేసుకుంటేనే మనకు ముడతలు లేకుండా రోల్ అవుతుంది లేకపోతే కొంచెం కష్టం అవుతుంది అనమాట కొద్దిగా ఆరిందనుకో ఈజీగా రోల్ చేసేసుకోవచ్చు మనము ముడతలు రాకుండా ఉంటుంది ఇలా ముడతలు లేకుండా చూసి ఆరేసుకోవాలి అయితే మనం ఇట్లా మామూలుగా ఆరేసాక మనం రోల్ చేసినప్పుడే ముడతలు అన్నీ పోతాయి ఇలా వదిలేద్దాం ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా తీసుకోవాలి శాంతి ఫైవ్ మినిట్స్ కదా ఈ పైపు పెట్టుకోవాలి నేనైతే పైన చేసేదాన్ని ఎండలు కానీ సార్ చాలా ఎండలుగా ఉన్నాయి కదా ఇట్లా రెండు చివరలు పట్టుకొని ఈ పైపు పెట్టేయాలి ఓకే ఈ పైపు కూడా నేను చాప మీదనే పెట్టుకున్నాను మళ్ళీ చీరకు అంత కింద పడితే డస్ట్ అంటుంది ఒకరు ఉండాలండి దీనికి ఒకరు సాయం ఉంటేనే అవుతుంది కొంచెం టైట్ పట్టు కొంచెం టైట్ ఇలా పెట్టేసి సమానంగా మనం ఇలా రోల్ చేయాలి ఫస్ట్ కొంచెం ఇది ఈ ఒక్క రోజు తిరిగే వరకు కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి ఇలా చేస్తూ మనం ఇక్కడ ఇలా రెండు చేతులతో ఇట్లా కొంచెం లాగుతూ ఇలా తిప్పాలి ఈ సన్న పైప్ అనుకోండి చాలా టైం పడుతుంది మనకి తిప్పుకోవాలి నిదానంగా కొంచెం ఇట్లా రెండు సైడ్లు మనం ఇట్లా లాగుతూ ఇలా తీసుకోవాలి కొంచెం ఒక సాయం ఉంటే ఈజీగా వస్తుంది సన్న పైపులు అయితే చాలా టైం పడుతుంది ఇట్లా లాగుండి కదా తొందరగానే అయిపోద్ది చూడండి ఇటుపక్క ఇటుపక్క కూడా కొంచెం గట్టిగా పట్టుకొని లాగుతున్నట్టుగా పట్టుకున్నాను అప్పుడు లాగాలి మరి సాగిపోకుండా సమానంగా వచ్చేటట్టు చుట్టుకోవాలి ఈ రెండు వైపున మనకు శారీ సమానంగా వచ్చేటట్టు చుట్టు చుట్టుకుంటూ ఉండాలి ఇలా మనం స్ట్రైట్ పట్టుకుంటేనే అక్కడ స్ట్రైట్ మధ్యలో కూడా ఒక్కొక్కసారి కిందికి పైకి పోతుంది అనమాట మధ్యలో ఒక్కొక్కసారి ఇలా ఇలా అనుకుంటే అక్కడ నీట్గా వస్తుంది మన రోలింగ్ అయితేనేమంది స్క్వేర్ కలర్ కదా ఆటోమేటిక్ నీట్గా వస్తుంది అనమాట ఇది కూడా చాలా బాగా వస్తుంది మొత్తం అయినాక చూపిస్తాను ఇంకా ఒకవేళ శారీ కనుక ఎప్పుడైనా మనం ఆరేసి కొంచెం లేట్ అయిందనుకో కొద్దిగా ఆరిపోయింది అనుకో మనం ఇట్లా మధ్యలో వాటర్ స్ప్రింకుల్ చేసుకుంటూ కూడా చుట్టుకోవచ్చు లైట్ మామూలు వాటర్ అయినా సరే అట్లా లైట్గా స్ప్రే చేస్తూ చేసుకున్నా బాగా వస్తుంది ఇది మాత్రం ఈక్వల్స్ ఉండేటట్టు చూసుకుంటే మనం శారీ అంతా నీ వస్తుంది అసలు మనం వేసుకున్నామంటే నమ్మలే రోలింగ్ ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనమే చేసేసుకోవచ్చు ఈజీగా ఇప్పుడు ఈ పైన ఒకటే చుట్టాలా దీనిపైన ఇంకో చీర కూడా చుట్టుకోవచ్చు ఒకటే చుట్టాలి ఆరాలి లేకపోతే ఆరకపోతే టైం కదా మొత్తం శారీ అంతా చుట్టుకొని ఉంటుంది కదా కొత్త టైం పడుతుంది మనం ఇది ఎండలైనా పెట్టుకొని ఆరబెట్టుకోవచ్చు నీరు నీడలైనా పెట్టుకోవచ్చు ఇట్లా చివరి వరకు ఇట్లా స్లోగా అడ్జస్ట్ చేసుకుంటూ తిప్పేసేయాలి తిప్పేసి మనము రోల్ చేసే వరకే లైట్గా ఆరిపోతూనే ఉంది శారీ కూడా ఆల్రెడీ కొద్దిగా ఆరింది కదా పచ్చిదైనా చేసుకోవచ్చు ఈ చివరిలో మనము తాళ్ళతోలా కట్టేసుకోవాలి చివర రెండు చివరలు మధ్యలో ఇట్లా తాళ్ళతోనే కట్టేసుకొని ఎండలో పెట్టేసుకోవాలి ఎండలో పెట్టుకుంటే ఒక్క రోజులో ఆరిపోద్ది నీడలు అయితే కనుక టైం పడుతుంది కొంచెం ఎండలో ఆరితే మంచిగా ఉంటుంది ఎండలో అయితే వన్ అవర్ ఆరిపోతుందో వన్ అవర్గా సాయంత్రం వరకు ఉంచేయాలి ఒక చీర రోజే చేసుకోవాల్సి వస్తుంది లోపల వరకు ఉంటుంది కదా మనకు మంచిగా ఐరన్ పని లేకుండా నీట్గా అయిపోతుంది సింథటిక్ శారీస్ కూడా చేసుకోవచ్చు ఈజీగా ఇలా రోల్ చేయకపోయినా గంజేసుకొని మనం ఆరేసుకున్న బాగుంటుంది ఇంకా మనకు ఓపికుంటే రోల్ చేసుకున్న బాగుంటుంది ఇంకా కాటన్ శారీస్కు కొంచెం హ్యాండ్లూమ్ సారీస్కి అయితే కంపల్సరీ ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ చివర అన్నది జారకుండా మనము ఇలా జాగ్రదని మొదలు వేసేసుకున్నాము ఇది ఇలా తీసుకెళ్ళి మనం ఎండలో పెట్టేసుకోవచ్చు ఇంకా తర్వాత చూపిస్తాను ఎండలు తీసాక ఎంత బాగా వస్తుందో ఎండిపోయే తర్వాత చూపిస్తానండి తీసుకెళ్ళి శాంతి ఎండలో పెట్టు చూడండి ఎంత ఈజీగా చేసుకున్నాము రోజులకు మీరు కూడా చేసుకోండి ఇలా తర్వాత నేను చీర ఓపెన్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను ఓకేనా అదండి ఎండలో పెడదాం ఇది ఇక్కడ ఎండ ఉంది బాగా ఇక్కడ పెట్టేస్తున్నాను పైన అయితే మరీ ఎక్కువ ఎండ ఉంది మనం తట్టుకోలేము అనమాట అందుకని ఇక్కడ పెట్టేస్తున్నాను మళ్ళీ ఆరినాక వచ్చి తీసుకున్నాము పదండి ఇంకా ఆ చీర రోలింగ్ చేసేసాం కదా ఇది ఇంట్లో మనం రోజు కట్టుకుంటాం కదా ఏ చీరలు అయితే ఇంకా రోలింగ్ రోజు ఏం చేయలేము కదా ఎలా ఆరేసుకుంటే మనం ఐరన్ చేసినట్టు ఉంటుందో ఇది కూడా చూపిస్తాం పైకి వెళ్దాం పద మీరు రోజు కట్టుకునే చీరలు ఇలా ఆరేసుకుంటాను నేను ఇక్కడ ఒక తాడు కట్టాను కదా మళ్ళీ అంత దూరంలో తాడు కట్టాను ఇది ఇద్దరం పట్టుకొని మంచిగా ముడతలు లేకుండా చూపేసుకోవాలి ఫస్ట్ ఇట్లా మంచిగా సా దులిపేసుకొని దీని మీద వేసేసుకోవాలి ఒక సైడ్ అడ్జస్ట్ చేసేసి కొంచెం ఉల్టా సైడ్ వేసుకోవాలి మనం సింగల్ పొర మీద ఆరేస్తాము తిరిగేసి ఆరేసుకుంటే మనకు శారీ కూడా షేడ్ అవుతూనే ఉంటుంది కొంచెం ఈ క్లిప్స్ కూడా నేను ఇలాంటి క్లిప్స్ తీసుకున్నాను ఇది మనం చిన్నప్పుడు కార్డ్బోర్డ్స్ అట్టలు అటు పెట్టుకున్నారండి అది ఎగ్జామ్ ప్యాడ్లకు అది ఇలా పెట్టేసేయాలి ఈ తాడుకు పెట్టాను నేను అలా అయితే మంచిగా ఉంటుంది మనకు ఇంకా మధ్యలో ఇట్లా రెండు మధ్యలో కూడా పెట్టేసి అడ్జస్ట్ చేసేసుకొని ఇట్లా ఇది సార్ ఇక్కడికి అంతే మంచిగా సరి చేసేసుకోవాలి ఇలా ముట్టబడిపోయి ఉంటుంది కదా దాన్ని కూడా కొంచెం ఇలా సాఫ్ట్గా అనుకున్నాను అనుకోండి నీట్గా ఐరన్ చేసినట్టుగా ఉంటుంది మనకి వైపు కూడా ఇట్లా తీసేసుకొని అంతా సరి చేసుకొని మనం వేసేసుకొని సేమ్ క్లిప్స్ అలాగే పెట్టుకోవాలి డిజైన్ చూసి లైన్ చూసి పెట్టు లైన్ ఎక్కడుందో ఆ లైన్ అలా చూసుకున్నాం అనుకో మనకు చీర కూడా ఎక్కువ తక్కువ ముడతలు వంకర అవ్వకుండా ఉంటుంది ఇట్లా కొంచెం కొంచెం తాడుతూ కొంచెం క్లాత్కి ఇట్లా పెట్టామనుకోండి చీర కూడిపో ఉంటుంది ఊరికే ఇట్లా జస్ట్ ఇట్లా లాగినట్టు పక్క ఇట్లా ఇలా ఆరేసుకుంటానండి నేను రోజు కట్టుకునే చీరలు అయితే ఒక ఐదు పది నిమిషాలు ఆరిపోతాయి రివర్స్ సైడ్ వేసుకుంటే మనకు శారీస్ షేడ్ అవ్వకుండా ఉంటాయి ఇంకా తర్వాత మర్త పెట్టాక చూపిస్తానండి ఆరిపోయాక తీసి చూపిస్తాం ఒక ఐదు పది నిమిషాలు ఆరిపోద్ది ఇలా అయితే ఇప్పటికే ఆల్రెడీ ఆరిపోతునే ఉంది ఎండ చాలా ఉంది కదా ఇలా చేసుకున్నాము ఇలా ఆరేసుకున్నాం అనుకోండి ఇంకా ఐరేంజ్ చేసుకునే అవసరం కూడా లేదు ఫ్లేవర్కైనా బాల్ కానీ పైన కేరస్ పైన ఇట్లా అవకాశం ఉంటే ఇలా తట్టుకుంటే ఈజీగా చీరలు ఒక్కరున్నా కూడా వేసేసుకోవచ్చు నేనైతే ఎప్పుడు ఒక్కదాని వేసుకుంటాను ఇప్పుడు మా చెల్లి వచ్చింది కాబట్టి తను హెల్ప్ చేసింది కానీ లేదా ఒక వైపు క్లిప్పులు పెట్టేసి నేనే వేసుకొని అడ్జస్ట్ చేసేసుకుంటాను అక్క చీర ఆరిపోయింది అక్క ఓపెన్ చేద్దామా ఇంకా ఇంకా ఓపెన్ చేసి మట్టు పెడతాం ధారా కట్టాం కదా అవి తీసేసుకోవాలి తీసేటప్పుడు కొంచెం మెల్లిగా జాగ్రత్తగా తీసుకోవాలి ఆడకుండా ఓపెన్ చేసుకొని మత్త పెట్టేసుకోవాలి చీర రోలు కొంచెం బాగా మత్త పెట్టి చూపిస్తాము చీర నక్క ఇలా లాపి తీసుకోవాలి ఇంకా సాఫ్ట్గా వచ్చింది చూడండి శారీస్ ఇది అంతా ఇలా మర్త పెట్టేసుకోవాలి ఇక్కడికి వచ్చినందుకు నేను రోలింగ్ చేసుకున్నాను చూడండి చీర ఎంత చక్కగా వచ్చిందో ఇంకొక చీర ఏమో చూడండి ఇది గంజి కూడా వేసాను కదా గంజి వేసి ఎలా ఆరేసుకోవాలో రోలింగ్ చేయకుండా పెట్టాం కదా ఇది జస్ట్ ఆరేసాం కదా రో డైలీ అయితే ఇలా వేసేసుకోవచ్చు మనం అట్లా బయటకు వెళ్ళేటప్పుడు కట్టుకునే చీరలు అయితే నేను చూపించినట్టు పైప్తో ఈజీగా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనమే ఇంట్లో రోలింగ్ చేసేసుకోవచ్చు ఎంత బాగా చూడండి కొంచెం టైం తీసుకొని చేసామంటే మనమే చేసేసుకోవచ్చు ఇంట్లో రోలింగ్ నేను కూడా ఇంకా ఇంటికెళ్ళిన తర్వాత రోలింగ్ చేసుకుంటాను చూడండి నేను రోలింగ్ లేకుండా కట్టుకుంటున్నాను కదా ఇప్పటి నుంచి అన్ని రోలింగ్ శారీసే కట్టుకుంటాను నేను కూడా ఓకేనా కదా నేను ఇక్కడికి వచ్చినందుకు చక్కగా రోలింగ్ నేను చేసుకున్నాను ఇప్పుడు సమ్మర్ చాలా ఎక్కువ వేడిగా ఉంది కదా ఈ సమ్మర్ మొత్తం నేను ఇలాగే కాటన్ శారీస్ని రోలింగ్ చేసేసి కట్టేసుకుంటాను హాయిగా ఉంటుంది మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా నేను మా సిస్టర్ది ఛానల్ లింక్ కూడా ఇస్తాను చెప్పాను తిన నిన్న మా సిస్టర్ కూడా యూట్యూబర్స్ అనేసి మా సిస్టర్ ఛానల్ పేరు వచ్చి విమలాస్ కిచెన్ తన వంటలు కూడా చేస్తుంది అనమాట అన్ని రకాలుగా పెడుతుంది ఆ ఛానల్ లింక్ పెడతాను నేను మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఎంకరేజ్ చేయండి ఓకేనండి థ్యాంక్ యూ సో మచ్ హ్యాపీ సమ్మార్ బై బై